డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారండి, డాక్టర్ గారండి, మా ఇంటికి వచ్చి మీరు వైద్యం చేస్తే ఎంత తీసుకుంటారండి?
ఆ, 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 ఎవరయ్యా? ఏంటి ప్రాబ్లం ఏంటి? ఇంటికి వస్తేనా 500 అయింది.
500 అవుతుందా సార్?
500 అయింది.
సరే రండి సార్.
వెళ్దామా?
డాక్టర్ గారు పదండి, పదండి, తొందరగా పదండి. బండి తీయండి, బండి తీయండి డాక్టర్ గారు, తొందరగా పదండి, తొందరగా పదండి,
వెళ్దామా? రండి రండి. రండి. వెళ్దాం, కారులో రండి.
తొందరగా పదండి డాక్టర్ గారు,
అలాగే అలాగే.
తొందరగా పోనీ డాక్టర్ గారు, అర్జెంట్ అర్జెంట్ అర్జెంట్.
అలాగే అలాగే. అబ్బో అర్జెంట్ కేసు అయ్యా, పోదాం పోదాం.
డాక్టర్ గారు ఇక్కడే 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 ఆపండి, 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 ఆపండి.
ఇదేనా వచ్చేసామా? ఓకే ఓకే. అబ్బో చాలా దూరం ఉంది అయ్యో. పేషెంట్ ఎక్కడ?
డాక్టర్ గారు చాలా thanks డాక్టర్ గారు. ఈ 500 తీసుకొని ఇంకా మీరు బయలుదేరండి డాక్టర్ గారు. Thanks.
500 okay. Patient ఎక్కడ?
పేషెంట్ ఎవరు లేరు డాక్టర్ గారు. ఇందాక ట్యాక్సీ బుక్ చేస్తే 1000 రూపాయలు అడిగారు, మీరైతే 500కే వస్తా అన్నారుగా, అందుకే మిమ్మల్ని బుక్ చేసుకున్నాం.
పేషెంట్ లేరు.
ఓకే, పేషెంట్లు వెయిట్ చేస్తారు, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, తొందరగా వెళ్ళండి, తొందరగా వెళ్ళండి.
గుండెలు తీసిన బంట్లేరా మీరు? మా తెలుసులే.